గత వందల సంవత్సరాలది. దీన్ని 18 సంవత్సరాల నుంచి మన ఇవి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇలా దీన్ని అసలు మసాలా వారికే లేకు లేరు. దీన్ని మేము గత 12 సంవత్సరాల నుంచి నేను పట్టించుకొని, మా కమిటీ పట్టించుకొని, ఈటల రాజేందర్ కనకన్న పీరియడ్లో 18 లక్షలు ఇచ్చారు. ఆ 18 లక్షలతోని మేము ఇది మెల్లమెల్లగా డెవలప్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మన కార్పొరేటర్, ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి ఏదో మేము డెవలప్ చేసినామని చెప్తా ఉన్నారు. రెండుసార్లు వచ్చి ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. కావాలంటే మున్సిపాలిటీ రికార్డు చూసుకోమను, దాన్ని బట్టి మాట్లాడమని. ఇప్పుడు వచ్చి మేమేదో షోకుట చేసి కొబ్బరికాయలు కొట్టి శాంక్షన్ చేసి మేమేదో చేస్తాను ముందుకు వస్తూ ఉన్నారు కాబట్టి అది తప్పు. కావాలంటే on the record municipal record మొత్తం తీయమనని ఒక్క రూపాయి కార్పొరేటర్ నుంచి వచ్చేస్తే దానికి నేను ఏం దేనికైనా సిద్ధంగా ఉంటా. ఏమనంటే ఈ కంపెనీ పీకేస్తా, ఆ కంపెనీ పీకేస్తా, ఆడపోయి చిచ్చులు పెడతా, భూదేవినగర్లో చిచ్చులు పెడతా, టెంపుల్లో ఇంద్రనగర్లో చిచ్చులు పెడతా, ఈ చిచ్చులు పెట్టడానికే ఉన్నారు తప్ప డెవలప్మెంట్ చేయడానికి లేదు. ఒక్క రూపాయి కూడా కార్పొరేటర్ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. దయచేసి ఆన్ the record తీసుకొని మరి రావాల్సింది కోరుతా ఉన్నాను.
సభ్యులందరికీ మరియు ఈ చుట్టుపక్కల మా గ్రామాలన్నీ కలిపి వచ్చేసినటువంటి ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ గత 15 సంవత్సరాలుగా మా చుట్టూన్న గ్రామాలన్నీ కలిసి కూడా ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఈ బొందలగడ్డను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అందరూ స్వయం కృషిగా పనిచేస్తూ కొందరు దాతల దగ్గర తిరిగి వాళ్ళకు విరాళాలు సేకరించి దాంట్లో భాగంగానే గత ఎమ్మెల్యే మన మైనంపల్లి మన కనకారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారి నుంచి ఈటల రాజేందర్ గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఫండ్స్ తీసుకురావడం జరిగింది. ఆ ఫండ్స్ తప్ప ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న కార్పొరేటర్ కానీ ఎలాంటి ఫండ్స్ కానీ ఒక్క రూపాయి కూడా ఈరోజు శాంక్షన్ చేయించలేదు. ఇదంతా గత మా ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నప్పుడు మరియు గత కనకారెడ్డి గారు ఉన్నప్పుడు ఈటల రాజేందర్ గారు గతంలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన ఫండ్స్ తప్ప ఈ ఎమ్మెల్యే గారు కానీ ఈ కార్పొరేటర్ కానీ ఇప్పటి వరదాకా ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయించలేదు, ఏ పని చేయలేదు. ఈరోజు వాళ్ళు ఏదో మేమే ఈ బొందలగడ్డను డెవలప్ చేసామని ఇప్పుడున్న స్థానిక కార్పొరేటరు ఏదో మాట్లాడుతున్నాడు. కనుక అతను ఇప్పటి వరదాకా ఒక రూపాయి వేచింది, దాని సొంత రూపాయి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. కనీసం ఇవ్వకున్నా పర్లేదు, ప్రభుత్వం తరఫున సాయం చేసినట్టు అది కూడా చేయలేదు. కానీ ఈరోజు ఏదో వస్తున్నాం వచ్చి ఏదో విజిట్ చేస్తామంటారు. వాళ్ళకి విజిట్ చేసే అధికారం కానీ హక్కు కానీ వాళ్ళ అర్హతనే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ గత కార్పొరేటర్ ఎవరైతే సబితా అనిల్ కిషోర్ ఉన్నారో, అంటే సబితాది ఏం నడవదు కానీ అనిల్ కిషోర్ గారే తిరుగుతారు కాబట్టి అనిల్ కిషోర్ గారికి ఎన్నోసార్లు వీళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ ఆయన ఇక్కడ ఏం ఫండ్స్ ఇచ్చింది లేదు, ఏం లేదు. ఇప్పుడు మొన్న పాపం ఈ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా హనుమంతన్నకు రిక్వెస్ట్ చేస్తే ఇట్లా అన్న పని మొదలు పెడుతున్నామంటే సరే మీరు మొదలు పెట్టండి, అంతవరకు ఎట్లా అంటే వాళ్ళ పాపం అందరి దగ్గర తిరిగి సొంత ఫండ్స్ కొంతమంది దగ్గర కలెక్ట్ చేసి ఇక్కడ పని మొదలు పెట్టిన తర్వాత అన్నకు ఇంటిమేషన్ చేస్తే అన్న ఇప్పుడు గవర్నమెంట్ తోటి మాట్లాడి వీళ్ళకి 30 లక్షలు శాంక్షన్ చేయించిండని వీళ్ళకి ఇంటిమేట్ ఇచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళు మేల్కొని ఎవరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఆ కార్పొరేటర్ భర్త అనిల్ కిషోర్ ఇప్పుడు వీళ్ళు మేల్కొని మేము వచ్చి ఏదో కొబ్బరికాయ కొడతాము చేస్తాము అంటే ఇది వీళ్ళకి ఏమైపోయిందంటే ఇది ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఏ పని హనుమంతన్న చేయించినా కానీ అక్కడ వీళ్ళ రాజకీయం చేయడం వీళ్ళకు ఒక హ్యాబిట్ లాగా అయిపోయింది. అది మొన్న రోడ్స్ కూడా అట్లనే చేసారు. అన్న శాంక్షన్ చేపించిన వీటికి మళ్ళీ వచ్చి మన వాళ్ళు కొబ్బరికాయ ఇట్లా కొట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొట్టడము అదేదో వాళ్ళే చేసినట్టు వాళ్ళు క్రెడిట్ తీసుకోవడం జరుగుతున్నది. ఇది బాగుండదని చెప్పి ఇంకొకసారి ప్రెస్ వాళ్ళ తరఫు నుంచి మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతి కొంచెం మానుకోవాలి, ఇది బాగుండదని ఇంకొకసారి హెచ్చరించడం జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన ఈ స్థానికులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ ధన్యవాదాలు. ఈ డెవలప్మెంట్ అందరూ దాతలు కూడా ఇవ్వడం జరిగింది, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ 12 సంవత్సరాల నుంచి.
ऊपर లాగా.